స్మృతులు చెక్కిన శిల్పం పార్ట్ ఫార్టీ సిక్స్, రచన మీనా కుమారి గారు. గుణమణి అతను ఎందుకు స్నేహితుడిని చంపించాలి అనుకున్నాడు? స్నేహితుడి కోసం ప్రాణాలు ఇస్తానన్నట్లు మాట్లాడిన వాడు స్నేహితుడిని చంపించాలనుకోవడం ఏమిటి? వాడిని వదలకూడదు. వాడికి ఉరి శిక్ష వేసే ముందు భయంకరమైన శిక్షలు విధించి తీరాలి. స్నేహితుడు ప్రాణాలను ఆపదలో పెట్టాడు. అతనికి శిక్ష పడుతుందేమో అని దొంగ ఏడుపులు ఏడ్చాడు. అతని కూతురికి ఆశ్రయం ఇచ్చిన అక్షయ్ మంచి మనసును ఎందుకు కనిపెట్టలేకపోయాడు? మనుషులు మనుషుల్లా ఉండడం లేదు, మృగాల్లా తయారయ్యారు. సైకోతత్వం ఆవరించిన వాడికి స్నేహితుడంటే లెక్క. అందరి మాటలు వింటున్నప్పుడు వాడి పెళ్ళం గురించి కూడా చిరాకు పుట్టింది. కానీ ఇటువంటి వాడి దగ్గర అలాగే తయారవుతారు ఎవరైనా అని ఆలోచిస్తూ గుణమణి గురించి అక్కడ ఆఫీసర్స్కి తెలియజేశాడు పరంకుశం. బంగారం లాంటి స్నేహితుడిని చంపించాలి అనుకున్న అతనికి భయంకరంగా శిక్ష వేసిన తర్వాతే అప్పుడు ఉరి శిక్ష వేయండి. ఇప్పుడు వాడి కూతురు అవిటిదైన ఆ పాపం వాడిదే. స్నేహితుడు చేసిన మిత్రద్రోహం ఏమీ మనసులో పెట్టుకోకుండా అక్షయ్ గారి ఇంటిలో ఆశ్రయం ఇచ్చారు. మరి గుణమణి అలా ఎందుకు కోరుకున్నాడు? ఈనాడు ఇలా ఎందుకు చేశాడు? నాకు అర్థం కాలేదు. వాడిని శిక్షించండి అంటూ కోపంగా చెప్పాడు పరంకుశం. మీరు వాడిని శిక్షించేటప్పుడు, ప్రశ్నలు వేసేటప్పుడు అన్ని వీడియో తీసి నాకు పంపించండి సార్ అని చెప్పాడు పరంకుశం. మానవతా విలువలు ఎక్కడో ఒక ఆవగింజంత అయినా విలువైన ఉందేమో గుణమణిలో అని అనిపించింది. అంతలోనే దుర్మార్గుడు అని అర్థమవుతుంది అని కోపంగా అనుకున్నాడు పరంకుశం. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, నచ్చితే వీడియోని షేర్ చేయండి. చెన్నైలో స్పెషల్ విభాగంలో గుణమణిని విపరీతంగా హింసిస్తున్నారు. ఎందుకు అక్షయ్ని చంపాలని మనుషుల్ని ఎందుకు పంపించావు? అయినా ఈ ఇన్ఫర్మేషన్ అందజేయడానికి నీకు ఎవరు హెల్ప్ చేస్తున్నారు? ఇలాంటి ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. భయంకరమైన ముళ్ళ కొరడా లాంటి దానితో దెబ్బలు కొడుతూ ఉన్నారు. అయినప్పటికీ వికృతంగా నవ్వుతూ అలాగే ఉండిపోయాడు గుణమణి. సార్, ఇలా హింసించినా కూడా అతను చెప్పడం లేదు అంటూ వీడియో పంపించారు పరంకుశంకి. కొన్ని విషయాలు చెప్పాడు, అవన్నీ కూడా చేశాము, అయినా కూడా అతను నిజం చెప్పడం లేదు సార్ అని చెప్పాడు. చెన్నై స్పెషల్ ఆఫీసర్ అయితే ఒకసారి అతనికి ఫోన్ ఇవ్వు, నేను మాట్లాడతాను అన్నాడు పరంకుశం. ప్రస్తుతానికి పడిపోయి ఉన్నాడు, రక్తం ఓడుతుంది, శరీరం అంతా దెబ్బలమయమైపోయింది, గోళ్ళల్లో సూదులు దిగాయి, అతనికి లైట్గా కరెంటు కూడా ఇచ్చాము, ఆ షాక్లో ఉన్నట్టున్నాడు అని చెబుతుంటే, లేదు వాడి ముఖాన నీళ్లు కొట్టి లేపి ఒకసారి ఫోన్ ఇవ్వండి అన్నాడు పరంకుశం. అలాగే అతనికి మెలకు వచ్చేలా చేశారు చెన్నై పోలీసులు. మిస్టర్ గుణమణి నీతో పర్సనల్గా ఏదో మాట్లాడతారట పరంకుశం సార్ అని చెప్పారు వాళ్ళు.
ఎవ్వరు ఏమి అడిగినా నేను చెప్పను అన్నాడు మొండితనంగా గుణమణి. ఆయనను పర్సనల్గా ఒక గదిలో ఉంచి మీరు బయటకు వెళ్ళిపోయి ఫోన్ మాత్రం ఇవ్వండి అన్నాడు పరంకుశం. గుణమణి, ఇదే గుర్తుపెట్టుకో, నువ్వు నిజం చెప్పాలి, లేకపోతే నువ్వెంతో ప్రాణంగా ప్రేమించే నీ కూతురు అక్షయ్ గారింట్లో ఉంది. నువ్వు చేసిన తప్పుకి ఆమెను శిక్షించాల్సిన అవసరం కూడా ఉంటుంది తెలుసా? నీ బిడ్డకు రక్షణ కల్పించిన ఆ ఇంట్లోనే ఇప్పుడు నిజం చెప్తే శిక్ష విధిస్తారు. ఉన్న ఇంట్లో వాళ్ళే ప్రేమగా బిడ్డలాగా చూస్తున్నారు. ఇప్పుడు ఈ పనులు చేయించింది నువ్వే అని తెలిస్తే వాళ్ళలో ఎంత మార్పు వస్తుంది? నీ కూతురికి ఎలాంటి ఇది జరుగుతుందో ఒక్కసారి గ్రహించు. అవిటితనం మూలంగా కన్న తల్లి దూరంగా వెళ్ళిపోయింది. అటువంటి గుణం మనిషిలో ఉంటుంది. స్నేహితుడు అంటే ప్రాణమని ద్రోహం చేసే గుణం నీలో కూడా ఉంది. ఇవన్నీ తెలిసిన నీకు వారికి ఎంతో ప్రియమైన వ్యక్తివి నువ్వు. ఈ విధంగా చంపించాలి అని చూసే చూస్తే వాళ్ళు నీ బిడ్డను ఎలా చూస్తారు అన్న విషయం ఒక్కసారి ఆలోచించుకో. నాకు నిజం చెప్తావా చెప్పవా అంటూ గట్టిగా అడిగారు పరంకుశం గారు. నో, అటువంటి పని చేయవద్దు. నా బిడ్డకు ఏ అపకారం చేయవద్దు. నా ప్రాణాలన్నీ అదే. నేను నేను అక్షయ్కి ద్రోహం చేయలేదు అంటూ ఏడుస్తున్నాడు గుణమణి. నోర్మొయ్ రాక్షసుడా, చంపించాలని మనుషుల్ని పంపించి ద్రోహం చేయలేదని చెప్తావు. నిన్ను నమ్మితే ఆస్తులన్నీ కాజేసుకొని చెన్నైపోయావు. స్నేహితుడు చేసుకోవాల్సిన అమ్మాయిని సిగ్గు లేకుండా అసలు నువ్వు పెళ్లి చేసుకోవడం తప్పు కదూ. ఇవన్నీ చేసిన నువ్వు అతన్ని చంపించలేదు అని చంపించాలి అని ప్రయత్నించలేదు అంటే నమ్మమంటావా అంటూ పెద్దగా అరిచారు పరంకుశం గారు. మా నమ్మాలి, తప్పకుండా నమ్మాలి, ఒకసారి నా మాట వినండి అంటూ ఏడుస్తూ ఉన్నాడు. శరీరానికి తగిలిన బాధ కన్నా మనసుకు ఎన్నో బాధలు. అవును, ఇతరులను ఎంతో హింసించిన తనకు ఎంతకన్నా శిక్షలు పడాలి. అక్షయ్ని ఆ విధంగా బాధ పెట్టినందుకు నేను ఈ విధంగా తన్నులు తిన్నాను, అందుకే చెప్పలేదు నిజం అన్నాడు గుణ. నోర్ముయ్, పిట్ట కథలు చెప్పకు, ఆవు పులి కథ నాకు చెప్తావా రాస్కెల్ అంటూ గుణని పోలీస్ లెక్కల్లో పరమబూతులు తిట్టాడు పరంకుశం. ఎన్నో చేసిన వాడిని ఇది నిజం చెబితే నమ్మండి, అది మీ ఇష్టం అంటూ ఇప్పుడున్నారు కదా ముగ్గురు కొడుకుల్ని కోల్పోయిన వాళ్ళు. వాళ్ళు ముగ్గురు మా మనుషులకు ఫోన్ చేసి అనుమానం లేకుండా అక్షయ్ గారిని హింసలు పెట్టి మరి లేపేయమని చెప్పారు. వాళ్ళు నా వాళ్ళు కాబట్టి నన్ను కలవడానికి జైలుకు వచ్చినట్లు వచ్చి ఆ విషయాన్ని నాకు తెలియజేశారు. నేను ఒక రకంగా ఆలోచించాను, అయితే ఈ విధంగా చేయండి అని ఆజ్ఞాపించి పంపించాను అన్నాడు గుణమణి. అంటే నువ్వే చంపేయమని చెప్పావా అన్నాడు పరంకుశం. లేదు, కత్తితో గాయం చేయండి, కానీ అవి త్వరగా తగ్గకుండా ఫలానా ప్లేస్లో పడవండి, ప్రాణానికి అపాయం కలగకూడదు. ఈ రకంగా అతని కేసు కోర్టులోకి వెళ్ళేసరికి సమయం పడుతుంది. ఈలోపు అసలు నేరస్తులెవరో బయటపడతారు. ఆ విధంగా అక్షయ్ జైలు పాలు కాకుండా ఉంటాడు. అతను చేసి ఉండడు హత్యలు.
అని నాకు నమ్మకం, అందుకే ఆ విధంగా చేయమని చెప్పాను అంటూ ఉన్నాడు గుణమణి. అంటే పొడిచే విధానాల్లో కూడా చచ్చేలాగా చావకుండా ఈ రకంగా ఉంటాయా అంటూ ఏమీ తెలియనట్లు అడుగుతున్న పరంకుశం మాటలకు ఎన్నో ఉంటాయి బాబు, మీకు తెలియందేముంది, పోలీస్ వాళ్ళు తెలియనట్లు అడిగినా కూడా ఉన్న నిజం ఇది అన్నాడు బాధగా మూలుగుతూ గుణమణి. ఈ విషయాలు ముందే చెప్పొచ్చుగా, అన్ని రకాల నరకాలు అనుభవించాలా అన్నాడు పరంకుశం. నేను నా ఫ్రెండ్కు చేసిన మొదటి ద్రోహానికి అనుభవించాల్సిన శిక్ష, ఆ తరువాత నేను చేసిన పాపాలకు ఇంతకన్నా పెద్ద శిక్షలు అనుభవించే తీరాలి, అందుకే మౌనంగా ఉన్నాను, భరించాను అన్నాడు గుణమణి అదొక రకంగా నవ్వుతూ. ఫోన్ పెట్టేసిన పరంకుశం డాక్టర్ గారికి ఫోన్ చేశాడు. అక్షయ్ గారి పరిస్థితి ఎలా ఉంది అని. అగంతకులు పొడిచారు, కానీ అవి ఇబ్బందులు లేని ప్లేసుల్లో పొడిచారు, అందువల్ల గాయాలు తగ్గడానికి ఆలస్యం అవుతుంది, కానీ ప్రాణాపాయం మాత్రం ఏమీ లేదు అని చెప్పడంతో సరే అతన్ని జాగ్రత్తగా చూడండి అని చెప్పి పెట్టేశాడు ఫోన్ పరంకుశం. అక్షయ్కి మంచి చేయాలి అనుకున్నాడు కాబట్టి ఆ విషయాన్ని బయటకు రానివ్వకూడదు అని అనుకున్నాడు పరంకుశం. ఆఖరుగా గుణమణిని తనను ప్రార్థించిన విషయాలు గుర్తుకు వచ్చాయి. కేవలం నేను నా స్నేహితుడి కోసం ఎందుకు చేశాను, కానీ నా బిడ్డను మాత్రం, అవిటితనంలో ఉన్న నా బిడ్డను మాత్రం కాపాడాలి, తనకి ఏ బాధలు కలగకూడదు, ఇదే నేను కోరుకునే ఆఖరి కోరిక అంటూ ఏడుస్తూ చెప్పాడు గుణమణి. నేనేదో అలా అన్నాను, కానీ అభం శుభం తెలియని నీ కూతురికి సంబంధం ఏముంటుంది? అక్కడ ఉన్న వారంతా మానవత్వం కలిగిన వారే. పైగా సుమాగారు ఆమెను తన బిడ్డలాగా స్వీకరించింది. మనసులో నిన్ను భర్తలాగా అనుకొని ఆ బాధ్యత తనదే అన్నట్లుగా తీసుకున్నారు. ఇక సుకన్య గారు అందరూ కూడా ఆ అమ్మాయిని ఎంతో జాగ్రత్తగా చూస్తున్నారు. పెళ్లి హడావిడిలో ఎన్ని జరిగిన అక్షయ్ గారి కొడుకు విహాన్ ఆ అమ్మాయిని జాగ్రత్తగా కుర్చీలో కూర్చోబెట్టడం, కావలసిన చోటికి తీసుకువెళ్ళడం ఎంతో బాధ్యతగా చూస్తున్నారు. నువ్వు ఏమీ ఆ విషయంలో సందేహించక్కర్లేదు, ఒక దేవాలయంలో వదిలినట్లే భావించు, ఇక ఉంటాను అని ఫోన్ పెట్టేశాడు. మాట్లాడిన ఆ మాటలు గుర్తు తెచ్చుకున్న పరంకుశానికి ఎటువంటి వాడికైనా ఏదో ఒక వీక్నెస్ ఉంటుంది. అలా ఈ గుణమణికి తన కూతురు మీద వీక్నెస్ ఉంది. అతను చెప్పినది డాక్టర్ గారు చెప్పింది నిజమే కాబట్టి అందుకే చేసి ఉంటాడు. అవి మేము ఒప్పుకోకుండా ఉంటే వేరొకరికి అప్పచెబితే అక్షయ్ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి, అందుకే నేను అలా చేయించాను అని కూడా చెప్పాడు గుణమణి. ఎంత చిత్రంగా ఉంటుంది ఈ పరిస్థితి. లోకరీతి తన కొడుకులు అంత తప్పు చేశారు అన్న భావం వాళ్ళకు అసలు కలగలేదు. అసలు శిక్షించాల్సింది ఆ ముగ్గురిని, కానీ ఎలా శిక్షిస్తాం? తప్పు చేయకుండా లోకంలో పెద్ద మనుషుల్లా చలామణవుతున్నా ఇటువంటి వారి బిడ్డలు రాక్షసుల్లా తయారయ్యి మనుషుల్ని వేధించుకొని తింటున్నా కూడా శిక్షలు బిడ్డలకే వేస్తున్నారు. కానీ నిజ నిజానికి బాధ్యత లేకుండా క్రూరులుగా పెంచుతున్నటువంటి తల్లిదండ్రులకు వేయాలి శిక్షలు అని మనస్ఫూర్తిగా అనుకున్నాడు పరంకుశం. పరంకుశం జీబులో అలాగే ఫాస్ట్గా రాఘవేంద్ర గారింటి దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు ముగ్గురు స్నేహితులు స్పెషల్ మీటింగ్లోనే ఉన్నారు.
ఏమిటి ఇరవై నాలుగు గంటలు దాటే వరకు నమ్మకం లేదా అక్షయ్ ప్రాణాలు అంటూ హేళనగా అడిగాడు రాఘవేంద్ర. ఇక్కడే ఉండి పథకం వేసి మరి హత్యలు చేయిస్తున్నారు. అతను చనిపోతే చనిపోతే మీ ముగ్గురిని జైలుకు పంపాల్సిన అవసరం ఉంటుంది. రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. బలమైన సాక్ష్యం నా దగ్గర ఉంది. అక్షయ్ గారు బతకాలని ప్రస్తుతానికి ప్రార్థించుకోండి. ఎలాంటి మనుషులు సార్ మీరు? సమాజంలో బాధ్యత కలిగిన స్థానాలలో ఉన్న మీరు, మీ ఆలోచన ఈ విధంగా ఉంది. నీ బిడ్డలు ఇలా తయారవడంలో అనుమానం ఏముంది అంటూ ఆవేశంగా మాట్లాడారు పరంకుశం గారు. పరంకుశం వైపు చూస్తూ, మేమే ఆ హత్యలు చేయించాలి అనుకున్నామని నీకెలా తెలుసు? దానికి సాక్ష్యం ఉందా అంటూ జడ్జి గారు హేళనగా అడుగుతుంటే, ఎంతోమంది ఖైదీలకు వారికి తీర్పులిచ్చి శిక్షలు వేసిన మీరు మీరు ఇలాంటి పనులు చేయడం అనేది ఎంత దిగజారినతనం. డాక్టర్గా ఎంతోమంది ప్రాణాలు కాపాడాల్సిన ఒక డాక్టర్ అన్యాయంగా పగ కోసం ఒక మనిషిని చంపాలనుకోవడం ఎంత తప్పు. మీ బిడ్డలను అతను చంపారో లేదో కూడా నిజం తెలియదు, కానీ మీ బిడ్డలు ఒక అమ్మాయిని అన్యాయంగా చంపారన్న విషయం సాక్ష్యాలతో సహా రుజువయింది. అది ఒప్పుకోదు మీ అహం. ఇంజనీర్గా ఎన్నో గొప్ప గొప్ప కట్టడాలు కట్టి అంతులేని ఆస్తులు సంపాదించిన రాఘవేంద్ర గారు ఏం చేసుకుంటారు ఇప్పుడు మీ ఆస్తులు, మీ తెలివితేటలు? ఈ ఆస్తులన్నీ అనుభవించడానికి వారసులు ఎవరున్నారు? ఇప్పటికైనా మీ బిడ్డలను పెంచిన విధానం తప్పు అని మీరు అర్థం చేసుకోకుండా, నిజం తెలియకుండా ఒక వ్యక్తిని చంపాలనుకుంటున్నారు. ఇదేనా ఇంత అనుభవంలో మీరు తెలుసుకున్న జీవిత సత్యం? మన స్వార్థం మనల్ని మింగుతుంది, మన అహం మనల్ని కాల్ చేస్తుందన్నది ఎంత నిజమో అర్థమవుతుంది. జరిగిన విషయాల్లో ఎవరు చేసుకున్న పాపం వారికి పడినట్లుగా ఇక మీకు సిద్ధించాల్సిన శిక్ష వేరొకటి ఉందంటారా? భగవంతుడే విధించాడు అంటూ గంభీరమైన స్వరంతో మాట్లాడాడు పరంకుశం. మాతో పెట్టుకుంటే అంటున్న రాఘవేంద్ర మాటలకు ఏం చంపిస్తారా? జీవితం మీద ఆశలు ఆశయాలు ఇలాంటివి అనుకుంటే అసలు ఈ ఉద్యోగ ధర్మంలోకి నేను వచ్చేవాడినే కాదు. అటువంటివేమీ లేదు, మీ ప్రయత్నాలు మీరు చేసుకోండి అంటూ ఒక రకంగా నవ్వుతూ బయటికి నడిచాడు పరంకుశం. అక్షయ్ కళ్ళు తెరిచి అలాగే చూస్తున్నాడు. డాక్టర్ గారు మాట్లాడుతూ మీకు ప్రమాదం లేదు అంటుంటే బాధగా మూలిగాడు అక్షయ్. గాయమైన చోటే మళ్ళీ గాయం అవ్వడంతో చాలా సలపరంగా అనిపించింది. అక్షిత పొడిచిన గాయం పూర్తిగా తగ్గకుండానే అక్కడే మళ్ళీ గాయమయ్యింది బలంగా. అదృష్టం ఏమిటంటే మీకు ప్రాణాపాయం కలగకుండా పొడిచారు నేరస్తులు. అందువల్ల మీరు తప్పించుకోగలిగారు. ఇక మీకు సమయానికి మీ గ్రూప్ రక్తం ఇవ్వడానికి మీ అబ్బాయి రక్తం సెట్ అయింది కాబట్టి గండం గట్టెక్కారు. ఏమీ ఆలోచించకండి అని చెప్తున్న డాక్టర్ మాటలకు అక్కడే ఒక పక్కగా నిలబడి కళ్ళనీళ్లు పెట్టుకుంటూ చూస్తున్న సుకన్య వైపు చూసి ఒక రకంగా నవ్వాడు అక్షయ్. నేను బతకాలనే కొందరి ఆశలు నన్ను చావనివ్వలేదేమో డాక్టర్, కానీ విధిరాతను ఎలా తప్పించుకుంటాను అంటూ సుకన్య వైపు చూశాడు అక్షయ్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్, వీలైతే షేర్ చేయండి. అలా మాట్లాడాల్సిన అవసరం ఏముంది, ప్రస్తుతానికి మీరు క్షేమంగా ఉన్నారు కదా అంటూ మనశ్శాంతి లేని మాటలు బొంగురుగా వచ్చాయి సుకన్య గారి మాటలు. పిల్లలు చూడవచ్చు, రూమ్కి షిఫ్ట్ చేస్తాను, కానీ గాయాలు త్వరగా మానవు. హాస్పిటల్లో ఉండి ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందే. ఇంటికి వెళ్ళి చేయించుకునే అవకాశం లేదు. ఎప్పటికప్పుడు డ్రెస్సింగ్ చేయాలి, ఇంజెక్షన్స్ చేయాలి. ఏదైనా ఇబ్బందులు ఉంటే దగ్గరుండి చూసుకోవాల్సిన అవసరం ఉంటుందని డాక్టర్ చెప్పడంతో సరే అని అన్నారు అక్షయ్ గారు. చాలా బాధపడుతూ వెనక్కి తల వాల్చుకొని ఉన్నారు. రూమ్ షిఫ్ట్ చేస్తున్నప్పుడు ఆయనకైన గాయాల వల్ల విపరీతమైన బాధను పళ్ళ బిగువన భరిస్తున్నట్లు కనిపించారు. సుకన్య మనసు విలవిలలాడింది. నాన్నగారికి స్పృహ వచ్చిందంట, వెళ్ళి చూసి వద్దామంటూ విహాన్ వినీలకు చెప్పాడు. నేనొచ్చి చూస్తాను అంటున్న అక్షితను రా అక్షిత అన్నది వినీల. నేను కూడా రావచ్చా అన్నది దీపు. అందరూ రండి, కారులో వెళ్దామని అక్షయ్ గారు కారు తీశాడు. విహాన్ హాస్పిటల్కి వెళ్లారు. అప్పటికి సుకన్య పిల్లోస్ వేసి జాగ్రత్తగా అక్షయ్ గారిని పడుకోబెడుతూ ఉంది. రూమ్కి షిఫ్ట్ చేశారు, ఇంటికి పంపించేస్తారా అని అడిగాడు విహాన్. లేదు బాబు, డాక్టర్ గారు చెప్పే వరకు ఇంటికి వెళ్ళడానికి లేదని చెప్పింది అక్కడ ఉన్న పెద్ద నర్స్. అక్షయ్కు ఈ విధంగా గాయాలైనట్లు అక్కడ జరిగిన విషయాలు ఒక స్టేట్మెంట్గా రాసుకొచ్చి విహాన్తో సుకన్య వాళ్ళతో సంతకాలు పెట్టించుకొని వెళ్ళాడు. కోర్టుకు సంబంధించిన వాళ్ళు. ఇదంతా ఏమిటో భగవంతుడు ఇంత చెలగాటం ఎందుకు ఆడాలి? మనిషిని బ్రతికినట్లు ఉంచాడే కానీ చావుకు దగ్గరగా ఎన్నోసార్లు తీసుకెళ్లాడు. ఈ కత్తిపోట్లు ఒక లెక్క అంటూ బాధగా ఆలోచించాడు అక్షయ్. అతని స్మృతుల్లో ఉన్న శిల్పం సుమలత రూపం అలాగే కళ్ళ ముందు కదిలింది. నా ఫోన్ ఏది అంటూ ఒకసారి ఫోన్ తీసి ఆమె రూపాన్ని శిల్పంగా మలుచుకున్న ఆ వీడియోని చూసుకుంటూ కళ్ళనీళ్ళ పర్యంతమయ్యాడు. అంతలోనే సుకన్య వైపు చూస్తూ ఉండిపోయాడు. నన్ను ఎందుకు ఇలా బతికిస్తున్నావు సుమలత? దేనికి నువ్వు వెళ్ళిపోయి నాకు ఎప్పటికప్పుడు ప్రాణం పోకుండా కాపాడుతున్నావు? నీ రూపం కొంత సుకన్య గారిలో ఉంచి నాలో ఎందుకు ఎండిపోతున్న మనసుకు నీరు పోస్తున్నట్లుగా చేస్తున్నావు అంటూ మౌనంగా మనసులోనే ఉన్న దేవతను ప్రార్థించాడు అక్షయ్. అంతలోనే అక్షయ్ని చూడడానికి మాధవరెడ్డి గారు, సుహాన్ రెడ్డి వచ్చారు. ఇలా ఎలా జరిగింది జైల్లో? అసలు ఏమీ అర్థం కావడం లేదు. నీపై ఈ అటాక్స్ ఏమిటో అర్థం కాని పరిస్థితి అంటూ ఉండగానే పరంకుశం గారు వచ్చారు. ఆయన నవ్వుతూ, ఎవరు చేయాలో వారే చేస్తుంటారు, ఎవరు భరించాలో వారు భరిస్తారు, చివరకు న్యాయం ఎలా జరుగుతుందో భగవంతుడు నిర్ణయిస్తాడు అంటూ మాట్లాడుతున్న పరంకుశం గారి మాటలకు అందరూ అలాగే చూశారు. నిజమే, అర్థం కాని పరిస్థితి లాగానే ఉన్నాయి ప్రస్తుత పరిస్థితులు అని అనుకుంటూ ఉన్నారు. విహాన్ తండ్రి పాదాల దగ్గర కూర్చుని ఎలా ఉంది నాన్నగారు అని ప్రశ్నిస్తుంటే వినీల తండ్రి తలను నిమురుతూ ప్రేమగా చూస్తూ, నాన్నగారికి త్వరగా తగ్గిపోవాలి, అంతేకాదు అసలు నాన్నగారు ఏ నేరం చేయలేదని బయటకు వచ్చేయాలి, మనమంతా ఆనందంగా ఉండాలి అంటూ కన్నీరు పెడుతుంటే ఆ కన్నీళ్లు అక్షయ్ నుదుటి మీద పడుతుంటే ఎందుకమ్మా బాధపడతావు అని అంటున్న అక్షయ్ గారి కళ్ళ వెంట నీరు జారిపోయింది. తన పైట చెంగుతో సుతి మెత్తగా కళ్ళ నీళ్లు తుడిచింది సుకన్య. అన్నయ్య ఇప్పుడు ఎలా ఉంది మీ ఆరోగ్యం అంటున్న సుమా మాటలకు నొప్పులుంటాయి కదమ్మా అన్నారు అక్షయ్. అయినా ఎవరు అంత దొంగ మొహం వాడు మిమ్మల్ని ఈ విధంగా పొడిచింది అంటున్న సుమా మాటలకు పొడిపించిన వారు వేరే ఉన్నారమ్మా అన్నారు పరంకుశం. వాడికి అసలు ఏదో ఒక రోగం రావాలి, లేకపోతే ఇటువంటి తప్పుడు పనులు చేస్తూనే ఉంటాడు.
అంటున్న సుమ మాట్లాడుతున్న అమాయకమైన మాటలకు వెంటనే గుణమణి కళ్ళల్లో కదిలి ఒకలా నవ్వుకున్నాడు పరంకుశం. ఆల్రెడీ దానికి తగ్గ శిక్షలు అనుభవిస్తూనే ఉండి ఉంటాడులేమ్మా, నీలాంటి స్వచ్ఛమైన మనసున్న వారి శాపాలు ఊరికే పోవుగా అన్నారు పరంకుశం. అక్షయ్, ఇది ఇలా ఎందుకు జరిగిందో తెలియదు కానీ జరిగిందేమో, ఈలోపు మనకు సాక్ష్యాలు లభించే అవకాశాలు ఉంటాయేమో అంటుంటే సాక్ష్యాలేముంది సార్, చేసిన నేరం తప్పించుకునే అవకాశం ఎందుకుంటుంది ఒప్పుకుంటే అన్నాడు అక్షయ్. మాట వరుసకైనా ఏదో రకంగా శిక్ష తగ్గాలి, తప్పు చేసిన వాళ్ళని శిక్షించారు కాబట్టి ఆ తప్పు సగమే వారు అమల్లోకి తీసుకొని శిక్షను కుదిరించవచ్చు కదా, అలా కూడా ఆలోచించవచ్చు కదా అన్నది సుకన్య. ఇది ఒక పాయింటే, నిజమే, తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తారు కాబట్టి ఈ శిక్షను కొంతవరకు మనము ఆ విధంగా కొని అడగడం మంచిదే అన్నారు పరంకుశం. ఇంతలో యామినీదేవి గారు వచ్చారు. ఏమిటది అసలు, ఎందుకు ఇలా జరుగుతున్నాయి, జైల్లో కూడా ఇలా జరుగుతున్నాయి అంటే జైల్లో ఎవరు ఒకరి ప్రేరణ లేనిదే అసలు తాళాలు ఎవరు తీస్తున్నారు, ఎవరు ఇలా కల్పిస్తున్నారు, ఇదంతా ఎందుకు జరిగింది అంటూ ఆవేశంగా మాట్లాడారు యామినీదేవి గారు. చేయించాలి అనుకున్న వారి ఆశ వేరు, ఒప్పుకున్న వారు చేసిన పథకం వేరు, ఈ పని చేసిన వారి కర్తవ్యం వేరు అంటున్న పరంకుశం మాటలకు ఏంటి అలా మాట్లాడుతున్నారు అన్నారు యామినీదేవి గారు. అవును, ఇలా ఎవడో చేయించాలనుకుని ఉంటాడు, వాడు ప్రాణాలు తీయాలనుకోవచ్చు, కానీ ఒప్పుకున్నవాడు ప్రాణాలు తీయకపోయినా పర్వాలేదు పని చేయండి అని చెప్పుకుంటాడు. చేసేవాళ్ళు డబ్బు కోసం చేస్తారు, అందుకని అలా మాట్లాడాను అన్నారు పరంకుశం. పరంకుశం అక్షయ్ని అక్కడ ఉన్న అందరినీ చిన్న వీడియోలాగా తీసి చెన్నై స్పెషల్ ఆఫీసర్కి పంపించి ఈ వీడియో గుణమణికి ఒకసారి చూపించండి అని చెప్పాడు. సరే సార్ అన్నాడు. అతను వీడియో చూస్తున్నా గుణమణి, అక్షయ్ నన్ను క్షమించరా, ఇదెందుకు చేశానో నాకు తెలుసు, నీ మంచికే చేశాను అన్న విషయం నాకు తెలిసినా నీకొకసారి గాయం ఉన్న చోటే మళ్ళీ పొడవడంతో ఒకవేళ అది ప్రాణాపాయం అయ్యేదట. ఆ విషయం తెలిసిన తర్వాత చాలా భయం కలిగింది. దేవుడు దయతలచి నిన్ను ప్రాణాలతో ఉంచాడు, అంతే చాలు, నాకు మరొక పాపం అంటకుండా చేశాడు అని ఆలోచిస్తూ అక్కడ అందరినీ చూసి తన కూతురి భుజం మీద చెయ్యి వేసి ఉన్న సుమా వైపు చూస్తూ, పోనీలే, కుటుంబం ఒక పెద్ద కుటుంబంలాగా అందింది నా కూతురికి. ఆమె కళ్ళల్లో ఆ ఇంటి బిడ్డగా ఒకలాంటి భావాలు కనిపిస్తున్నాయి. ధైర్యంతో కొద్ది రోజుల్లోనే ఆ ఇంటి వారితో కలిసిపోయింది అని అక్షిత వైపు కూడా చూశారు గుణమణి. అంతలోనే విహాన్ దీపు వీల్ చైర్ని అక్షయ్ దగ్గరకు జరుపుకుంటూ తీసుకొచ్చాడు జాగ్రత్తగా. దీపు అక్షయ్ని ఏదో ప్రశ్నిస్తుంటే ఆ వీడియో చూసి అక్షయ్ ఇంట్లో వాళ్ళు ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఉంటున్నారు నా కూతురు పట్ల అని సంతోషపడ్డాడు గుణమణి. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.